అందరికీ నమస్కారం అండి. నా పేరు మారుతి పౌరోహితం. నేను కథా రచయితను. సారంగ వారి కోరిక మేరకు నా కథ రచన పైన మా గ్రామం యొక్క ప్రభావం ఎలా ఉంది అనే విషయం గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అఫ్సర్ సార్ గారికి, సారంగ టీం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. మాది కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఉండే ఎమ్మిగనూరు మండలంలో ఉండే గువ్వలదొడ్డి అని ఒక చిన్న గ్రామము. నేను పదవ తరగతి వరకు ఆ గ్రామంలోనే నివాసం ఉన్నాను. నా బాల్య జీవితము పైన నా గ్రామం యొక్క ప్రభావం చాలా ఉంది. ఒక ప్రఖ్యాత రష్యన్ రచ రచయిత చెప్పినట్టు బాల్య జీవితం యొక్క అనుభవాలే ఎక్కువ శాతము ఆయా రచయితల కథల్లో ప్రతిఫలిస్తూ ఉంటాయని చెప్పినట్టు ఖచ్చితంగా నా కథల్లో మా గ్రామ జీవితం యొక్క ప్రభావం విపరీతంగా ఉందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఇప్పటికీ ఒక కథా సంపుటిని, ఊరి మరులు అనే ఒక కథా సంపుటిని, ప్రణయ హంపి అనే ఒక నవలను రాశాను. ఊరి మరులు అంటే మా ప్రాంతంలో మరులు అని అంటే విపరీతమైనటువంటి వ్యామోహము, ప్రేమ అని. మా గ్రామం పట్ల నాకుండే విపరీతమైనటువంటి ప్రేమను, అభిమానాన్ని ఈ పుస్తకంలో ఉండే కథల్లో వ్యక్తం చేయడం మూలాన ఈ పుస్తకానికి, ఈ కథా సంపుటికి ఊరి మరులు అని పేరు పెట్టడం జరిగింది. నేను కథా రచనను చాలా ఆలస్యంగా ప్రారంభించాను. రెండు వేల పదహారవ సంవత్సరంలో నా మొదటి కథ పునరపి అనే కథను రాశాను. అది నా వ్యక్తిగత జీవితానికి, అంటే మా గ్రామంలో మా కుటుంబం, మా నాన్న పౌరోహిత్యం చేసేవారు. దాంతోపాటు వ్యవసాయం కూడా మా కుటుంబం చేసేది. అంటే బ్రాహ్మణ కుటుంబాల్లో వ్యవసాయం చేస్తూ పౌరోహిత్యం చేసే పరిస్థితి చాలా అరుదుగా ఉంటుంది. సో ఒక బ్రాహ్మణ కుటుంబ పౌరోహిత్య వ్యవసాయం చేస్తూ ఆ గ్రామంలో తమ మనుగడ కోసం ఎటువంటి సంఘర్షణకు లోనయ్యారు, ఆ సంఘర్షణ నుంచి బయటపడడానికి వాళ్ళు ఏం చేశారనే విషయాన్ని ఇతివృత్తంగా తీసుకుని నేను ఆ కథను రాశాను. ఊరిమర్లు కథా సంపుటిలో మొత్తం పదకొండు కథలు ఉన్నాయి. ఈ పదకొండు కథల్లో దాదాపు ఎనిమిది కథలు మా గ్రామ గ్రామ జీవితానికి సంబంధించినవి. ఈ కథా సంపుటికి రెండు వేల ఇరవై నాలుగు సడ్లపల్లె ఉత్తమ కథ పురస్కారం లభించింది. రెండు వేల ఇరవై మూడు హాసిని రామచంద్ర ఫౌండేషన్ కథా సాహిత్య పురస్కారం లభించింది. కుశలంబే కదా ఆంజనేయ అనే కథకు, ఈ సంకలనంలో ఉన్నటువంటి కథకు ఖమ్మం ఈస్థెటిక్స్ వాళ్ళ బహుమతి లభించింది. అదేవిధంగా ఊరిమర్లు అనే కథకు తెలుగు తల్లి కెనడా వాళ్ళ బహుమతి లభించింది. ఇట్లా అనేక రకాలైన బహుమతులు ఈ కథలకు వచ్చాయి. ఈ బహుమతులన్నీ వచ్చినది నాకు కాదు, నేను రాసినటువంటి కథలకు. నా కథల్లో ఉండే పాత్రలన్నీ కూడా నా గ్రామంలో ఉండే ప్రజలు. ఈ కథల్లో ఉండేటువంటి పాత్రలతో ఈరోజు కూడా నాకు సజీవమైనటువంటి సంబంధం ఉంది ఆ గ్రామంతో, ఆ పాత్రలతో. ఇందులో కొంతమంది చనిపోయారు, ఇంకా జీవించున్నారు. వాళ్ళ విషయాలన్నీ ఇందులో నేను చదివి వినిపించినప్పుడు వాళ్ళు చాలా సంతోషపడతా ఉంటారు. బాగా అంటే ఎక్కడో ఒక మల్లె ఒక పల్లెటూరు, ఒక ఒక మారుమూల ఉన్నటువంటి ఒక గ్రామంకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు నా కథల రూపంలో బయట కూడా ప్రజలు భలే ఇష్టపడుతున్నారు. అనేక మంది పాఠకులు చాలా ఇష్టపడుతున్నారు. ఇందులో కాలువ అనే ఒక కథ ఉంది. మా ఊరి ఊరి మధ్యలో ఊరును రెండు భాగాలు చేసేది ఆ చిన్న కాలువ. ఆ కాలువ మా జీవితంతో ఎంత అనుబంధం ఉండిందంటే ఆ కాలువతో అంత అనుబంధం ఉండింది. అయితే కాలక్రమంలో ఆ కాలువలన్నీ మాయమైపోయాయి. ఆ కాలువ ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే విషయం గురించి నేను కాలువ అనే కథ రాస్తే ఒకానొక పాఠకుడు ఆ కథ చదివి మా ఊరికి వచ్చాడు. మా ఊరికి వచ్చి ఆ కాలువ దగ్గర నుంచి నాకు వీడియో కాల్ చేశాడు. చేసి, సార్ మీరు రాసిన కాలువ దగ్గర ఉన్నా నేను, నిజంగా సార్ చాలా దుఃఖంగా ఉంది కాలువను చూస్తూ ఉంటే, మొత్తం శిథిలం అయిపోయింది. అంటే ఒక పాఠకులు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే దానికి నిజంగా నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి ఆయన మాట్లాడుతూ ఉంటే. ఒక పాఠకుడు ఆ కాలువ మీద ప్రేమతో అక్కడికి వెళ్ళి నాతో మాట్లాడి అక్కడ దుఃఖించి బాధపడి నిజంగా చాలా నాకు ఈ కథలు రాయడంలో ఒక సంతృప్తి వచ్చింది.
మా ఇన్ మా ఊర్లో ఒక రెండు వందల యాభై నుండి మూడు వందల ఇళ్ళు ఉంటాయి. మా గ్రామము నా కథా రచనకు ఒక తరగని గని. మూడు వందల ఇళ్ళ నుండి నేను మూడు వందల కథలు రాయగలను. ఒక్కొక్క ఇంటి దగ్గర నుండి. ఇడిగా హుస్సేనప్ప అనే ఇల్లు స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. ఒకప్పుడు ఆయన సారా అమ్మేవాడు. వాళ్లే కాసి ఆ రోజుల్లో ప్రభుత్వం యొక్క అనుమతి ఉండింది కదా. తర్వాత సారాను నిషేధించడం, తర్వాత వాళ్ళ కుటుంబం ఎలా అయింది, ఏమిటి, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనే దగ్గర నుంచి అట్లా అట్లా మూడు వందల ఇళ్లను తీసుకొని మూడు వందల కథలు రాయగలిగినటువంటి జీవితం మా గ్రామంలో ఉంది. నిజంగా మా గ్రామము భారతదేశంలో ఒక మీనియేచర్ అని చెప్పొచ్చు. అంటే భారతదేశాన్ని అర్థం చేసుకోవడానికి మా పల్లె జీవితం అర్థం చేసుకుంటే భారతదేశం ఏంటో మా ఊర్లోనే కనిపించిపోతుంది. ముఖ్యంగా కుశలంబే కదా ఆంజనేయ అనే కథ ఒక పల్లెలో ఈ మతానికి సంబంధించి, కులానికి సంబంధించినటువంటి డిస్క్రిమినేషన్స్, మత డిస్క్రిమినేషన్ ఉంటుంది కానీ కొన్ని విషయాల్లో ఉండదు. అది మనం గమనించాలి. నాటకం విషయంలో వాళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళని దానితో సంబంధం లేకుండా నాటకాన్ని ఎంజాయ్ చేస్తారు మొత్తం కూడా. సో ఒక ముస్లిం అబ్బాయి రాముని వేషం వేస్తే ఆ గెడ్డం తీయనని అబ్బాయి తీయాలని బయట ఊరు నుంచి వచ్చినటువంటి వాళ్ళు. అప్పుడు మా గ్రామం వాళ్ళంతా కూడా ఆయనకు అండగా నిలబడి గడ్డంతోనే వేస్తాడు ఏంది ఇప్పుడు అని ఆ రసూల్ సాహెబ్ గడ్డంతోనే ఆ నాటకం వేస్తాడు అనమాట. ఇప్పటికీ ఆయన గడ్డం రాముడు గడ్డం రాముడు అని అంటా అంటారు. సో ఇట్లా మా ఈ మధ్యకాలంలో టైలర్ శ్యామన్న అని కూడా ఒక కథ రాసే, అంటే మా గ్రామంలో టైలర్గా పనిచేసిన ఆయన ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాడు ఏమిటి అనే విషయాలకు సంబంధించి. సో మొత్తానికి మా గ్రామము అంటే ఈ నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత పల్లె జీవితం ఎట్లా ధ్వంసమైపోయింది, తర్వాత యా యాంత్రికీకరణ వచ్చిన తర్వాత చేతి వృత్తులు ఎలా ధ్వంసమైపోయాయి. ట్రాన్స్ అంటే ఈ చేతి వృత్తుల్లో ఉండేవాళ్ళు కూడా కొంతమంది తెలివిగా పరిస్థితులకు అనుగుణంగా తమ విధానాలను మార్చుకున్నారు. మార్చుకున్నవాడు నిలబడగలిగాడు, మార్చుకోలేని వాడు అక్కడ పూర్తిగా ఇబ్బందుల పాలు కావడం అనేది జరిగింది. చాలామంది టైలర్లు ఏం చేశారంటే గార్మెంట్ షాప్స్ పెట్టారు తర్వాత. కానీ మా ఊర్లో ఉన్న టైలర్ గార్మెంట్ షాప్ దగ్గరికి వెళ్ళలేకపోయాడు. సో ఆ బనీన్లు, డ్రాయర్లు అన్నీ కూడా రావడం, మా పల్లెల్లో ప్యాంట్లు రావడం, ప్యాంటు కుట్టే నైపుణ్యం మనవాడికి లేకపోవడం, సో ఈ విధంగా అనమాట. సో మొత్తానికి గువ్వలదొడ్డి అనే ఒక గ్రామం యొక్క ఆ జీవితం మొత్తం కూడా నా కథల మీద చాలా ప్రభావాన్ని చూపిస్తూ ఉంది. ప్రతి కథ కూడా ఫస్ట్ నీళ్ళింకని నేల ఎంత అంటే వాడ్రేవు వీరభద్రుడు సార్ లాంటి వాళ్ళు కూడా కథ చదివిన తర్వాత రెండు గంటల సేపు నేను మనిషిని కాలేకపోయాను. మా గ్రామం నుండి వలస వెళ్ళినటువంటి కురువ గిడ్డయ్య అనే ఒక కుటుంబం ఆ హైదరాబాద్కు వలస వెళ్ళి అక్కడ ఏ విధంగా ఆయన భార్య ప్రాణాలు పోగొట్టుకుంది అనే ఇతివృత్తంగా రాసినటువంటి కథ అది. తర్వాత ఊరి మరలు అనే కథ. ఈ ఊరి మీద ప్రేమతో తమ్మలి వెంకటేష్ అనే అతను ఊర్లోనే ఉండిపోతాడు. భార్య పిల్లలందరూ కూడా ఇక్కడ ఏముంది ఉండడానికి, ఊరు వదిలి వేరే ఎక్కడో వెళదాం అంటే కూడా ఆయన రాడు. కుటుంబం అంతా మైగ్రేషన్ వెళ్ళిపోతుంది, కానీ ఈయన మాత్రం ఊర్లోనే ఉంటాడు. చివరికి అలా వెళ్ళిన కుటుంబం తిరిగి ఊరికి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన చోట కూడా నీళ్లు రావు, వెనక్కి వస్తారు. అయితే ఈ తమ్మలి వెంకటేష్ భార్య కొంత తెలివైనది కావడం వలన ఆమె కేవలం వ్యవసాయాన్నే నమ్ముకోకుండా దేవాలయంలో అక్కడ ఉండే పూజారికి సహాయకురాలుగా ఉండడం, తమలపాకులు అమ్మడం, పూలు అమ్మడం, పెళ్ళిళ్ళ సమయంలో బాసింగాలు కట్టడం, ఇంట్లో ఒక చిన్న హోటల్ పెట్టుకోవడం, ఇట్లా అనేక రకాలైనటువంటి పనులలో చేస్తూ తాను మనుగడ కొనసాగించింది. కానీ మా తమ్మల వెంకటేష్ మాత్రం కేవలం వ్యవసాయము, దేవాలయంలో కసువు ఊడ్చడం, ఈ రెండు పనులు తప్ప వేరే పనికి వెళ్ళలే. ఆయన చాలా పాపం ఇబ్బందులు పడ్డాడు. చివరికి ఆ కలతలోనే ఆయన తన ప్రాణాలను కూడా పోగొట్టుకున్నాడు. సో అట్లా ఊరిమర్లనే కథలో ఒక తమ్మలి కుటుంబం ఏ విధంగా తన మనుగడను కొనసాగించింది, ఎలా జీవితంలో సంఘర్షణ పడింది అనే విషయాలన్నీ కూడా ఆ కథలో రావడం జరుగుతుందన్నమాట. తర్వాత కుశలంబే కదా ఆంజనేయ కథ గురించి చెప్పాను. తర్వాత కాలువ కథ ఒకప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు కాలువ ఏమైంది ఏమిటి అనే విషయాలన్నీ అందులో ఉన్నాయి. తర్వాత పునరపి అనే కథ అంటే మాది మా కుటుంబానికి సంబంధించింది. మేము ఆ ఊరు వదిలిన తర్వాత ఆ ఊర్లో ఉన్న ఇల్లును అమ్ము అమ్మేసుకున్నాం మాకున్నటువంటి ఆర్థిక పరిస్థితుల వలన. మేము కొంత స్టాండ్ అయిన తర్వాత తిరిగి ఆ ఇల్లును కొనడానికి ఆ ఊరికి తిరిగి వెళ్తా నేను. ఆ వెళుతున్నప్పుడు నాలో ఉండే ఆలోచనలు అన్నీ కూడా ఆ కథల రూపంలో రాయడం జరిగింది. తర్వాత వితరణ అనే కథ కూడా ఒకటి అనమాట. ఈ వితరణ అనే కథ అంటే చిన్నప్పుడు మా క్లాస్మేట్ అబ్బాయి, ఆ అబ్బాయికి వీపు పైన ఒక పుండు వచ్చి ఉంటుంది. వాళ్ళ నాన్నేమో వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉంటాడు వాళ్ళ అమ్మను. ఆమెకేమో ఈ చూసుకోవడం, ఆ పిల్లవానికి ఖరీదైన వైద్యం చేయించడం సాధ్యం కాదు. సో మేము దసరా పండుగలో మా ట్యూషన్ సార్ ఊర్లో, మా ఒకప్పుడు ఇరిగేషన్ బాగుండేది మా ఊర్లో, మంచి పంటలు పండేవి. చుట్టుపక్కల డ్రాట్ ఏరియాస్ నుంచి మా దగ్గరకు మైగ్రేషన్ వచ్చేవాళ్ళు. మేము సుగ్గి అంటాం, సుగ్గికి వచ్చేవాళ్ళు. సో ఆ విధంగా ఉన్నటువంటి గ్రామంలో ట్యూషన్స్ కూడా ఉండేవి. ఒక ఆయన ట్యూషన్ చెప్పేవాడు. ఆ ట్యూషన్ మాస్టర్ ఏం చేసేవాడంటే దసరా పండగకు మమ్మల్ని అందరినీ ఊర్లో తిప్పి అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్ళకి చాలు పప్పు బెల్లాలని అట్లా ఒక ఆయనకు ఒక ఐదు వందల రూపాయలు వచ్చింది, మాకు ఒక రెండు వందల రూపాయలు ఏదో వచ్చింది. ప్రతి సంవత్సరం ఆయన ఏం చేసేవాడంటే ఈ రెండు వందల రూపాయలతో పక్కన ఉన్నటువంటి ఎమ్మిగనూరు టౌన్కి వెళ్ళి స్వీట్స్ తీసుకొని వచ్చి కారం బొరుగులు స్వీట్స్ అన్నీ మాకు పంచిపెట్టేవాడు. అయితే కరెక్ట్గా ఆ డబ్బు ఏం చేస్తాం అన్న సందర్భంలో ఆ పిల్లవాడు చనిపోతాడు. సో మేము అందరం కలిసి సారు కూడా తనకు వచ్చిన ఐదు వందలు ఈ రెండు వందలు ఏడు వందల రూపాయలు ఆ అబ్బాయి ఫినరల్కి ఇస్తారు. అంటే ఫినరల్ కూడా ఆమె దగ్గర డబ్బులు ఉండవు అనమాట, ఫినరల్కి ఇస్తాము. అట్లా హృదయాన్ని కదిలించే సంఘటనలు ఇంకా తరగని గని లాంటిది మా ఊరు. ఎన్నో అసలు ఒక ఈరోజు మన భారతదేశ వ్యాప్తంగా ఏదైతే మత ఉన్మాదానికి సంబంధించినటువంటి ఇతర మతాలను పట్ల ఒకరి మతం పట్ల ఒకరు ద్వేషం వ్యక్తం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో మా ఊరు ఒక రోల్ మోడల్. అసలు ఎంత సామరస్యంగా ఉంటారంటే, ఒక రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన ఆయన ఒక ముస్లిం ఆమెను చేసుకున్నాడు. మేమందరం ఆయన తురక రెడ్డి అని అంటాం అనమాట. ముస్లిం చేసుకోవడం వలన రెడ్డి తురక రెడ్డి ఎంత గొప్పవాడంటే ఆ మనిషి. ఆమెను ఇస్లాం మతంలోనే ఉంచాడు. ఆమె ఇంట్లో ఆమె పెర్ఫార్మెన్స్ అంతా ఇస్లామిక్ కల్చర్తోనే ఉంటుంది, ఈయన హిందూ కల్చర్తో ఉంటాడు. ఒకే ఇంట్లో ఉంటారు, హాయిగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. నిజంగా అది ఒక రోల్ మోడల్. అదే మన గడ్డం రాముడి కథ కూడా ఒక రోల్ మోడల్. తర్వాత దళితులు నాటకాలు వేసేవాళ్ళు, డయాస్ పైన ఉండి వాళ్ళు పెర్ఫామ్ చేస్తూ ఉంటే మిగిలిన బీసీలు కానివ్వండి, ఓసీలు అందరూ కూడా కింద కూర్చొని ఆ నాటకాన్ని ఎంజాయ్ చేసేవారు. సో ఇట్లా నాకు సంబంధించి నాలో ఏదైనా మంచి ఉంది అంటే, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారంటే నేను కొంచెం బాగా ఫీల్ అవుతాను. ఈ సహాయం చేసే గుణం కానీ, లేదా సున్నితత్వం కానీ, లేదా సామరస్యం కానీ, ప్రణయ హంపి నవల్లో కూడా దాదాపు మత సామరస్యానికి సంబంధించిన అంశాలను ఎక్కువ ప్రొజెక్ట్ చేశారు. ఈ ఇవన్నీ కూడా ఈ భావజాలం అంతా కూడా నాకు మా గ్రామం నుంచే వచ్చింది. లేని వాళ్ళకు పెట్టడం, అసలు మా ఊరికి ఎంతమంది అరవై నాలుగు కళలు, ఎంతోమంది డమరాట వాళ్ళు వచ్చేవాళ్ళు, బొమ్మలాట తోలుబొమ్మలాట వాళ్ళు వచ్చేవాళ్ళు, పగటి వేషగాళ్ళు వచ్చేవాళ్ళు. ఎవ్వరు కూడా మా గ్రామం నుండి ఇక్కడ మాకేమి పెట్టలేదు అన్నటువంటి భావనతో ఎవ్వరు మా ఊరు వదిలేదు. అంత గొప్ప గ్రామం అది. ఈరోజు కూడా ఆ మంచితనాన్ని అట్లనే కొనసాగిస్తూ ఉంది. అయితే భారతదేశంలో గ్రామ గ్రామాల పరిస్థితి అంతగా అభివృద్ధి చెందలేదనడానికి మా ఊరే బెస్ట్ ఎగ్జాంపుల్. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా గ్రామంలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయో ఈరోజు కూడా దాదాపు అన్నే ఇళ్ళు ఉన్నాయి, అదే పరిస్థితి ఉంది. మా ఊరికి తుంగభద్ర కెనాల్ నుండి వాటర్ వచ్చేది, అది రావడం ఆగిపోయింది. ఈ ఒకప్పుడు ఎంతోమంది చుట్టుపక్కల డ్రాట్ ఏరియాలో ఉండేవాళ్ళు ఉపాధి ఇచ్చినటువంటి మా ఊరు ఈరోజు ఉపాధిని వెతుక్కుంటూ బెంగళూరుకు, హైదరాబాద్కు, గుంటూరుకు ముఖ్యంగా వలసలు పోతూ ఉన్నారు. సో ఇవన్నీ విషయాలు అన్నీ కూడా నా కథా సాహిత్యం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. అదే చెప్తా కదా, మా ఊర్లో ఒక మూడు వందల కుటుంబాలు ఉంటే మూడు వందల కథలు రాయగలిగినటువంటి జీవితం ఉంది. చాలా అద్భుతమైన వ్యక్తులు. తమ ఊరి మర్రలో తమ్మ వెంకటేష్ కానీ, తర్వాత నీలింకని నేలలో కురువ గిడ్డయ్య కానీ, కుశలంబే కదా ఆంజనేయ అయితే గ్రామం గ్రామమే ఉంది దాంట్లో, అంత ఇన్వాల్వ్మెంట్ ఉంది మా గ్రామంది. కాలువ కథలో బోయ ఆంజనేయ అయితేనేమి, ఆ అబ్బాయి నా క్లాస్మేట్ అన్నట్టు ఇప్పటికీ ఉన్నాడు, మాట్లాడుతూ ఉంటాడు. మా ఏరియాలో మామూలుగా లే అని అంటారు, ఒరే అన్నట్టు లే అని అంటారు. ఏమలే నాకు నా నా మీద కథ రాసినావంట చదవలే అని అన్నాడు. సో అట్లా చదివి వినిపించుకొని ఏం రాసినావులే, ఇది ఇట్లా కూడా రాస్తారా అని అంటుంటారు అన్నట్టు. సో తర్వాత ఆ వితరణ కథ కానీ, ఈశ్వరమ్మ నిన్ను నమ్మితేనే చివరి కథ, భజన ఇప్పటికీ చిన్న కాజీ అని ఉండేవాడు మేము చిన్నగా ఉన్నప్పుడు. ఎవరు అంటే ఇప్పుడు దాదాపు భజన అనే కల్చర్ దాదాపు గ్రామాల్లో లేదు. అందరూ టీవీలకు అతుకుపోవడం, సెల్ ఫోన్లలో ఉండిపోవడం. అయినప్పటికీ కూడా ఇంకొక పది పదిహేను మంది ఆ భజన సంస్కృతిని కొనసాగిస్తూనే ఉన్నారు. నేను ఒక రోజు రాత్రి అక్కడే ఉండాల్సి వస్తే ఆ భజనకు వెళ్ళే నేను వెళ్ళి నంబర్ తక్కువగా ఉన్న ఆ కల్చర్ కొనసాగుతుంది. ఆ కల్చర్ను కొనసాగింప చేయడానికి చిన్న కాజన లాంటి వాళ్ళు ఎలా తపన పడుతున్నారనే విషయం ఈ ఇతివృత్తంగా ఆ కథ వచ్చింది అన్నట్టు. సో ఈ విధంగా నా సాహిత్య జీవితంలో నా కథలు ఎక్కడైనా ఏదైనా ఎవరికైనా నచ్చాయి అంటే అది నా గొప్పతనం కాదు, ఆ నచ్చే విధమైన ప్రవృత్తిని కలిగి ఉండి, వ్యక్తిత్వాన్ని కలిగి ఉండి, విలువలను పాటించిన నా గ్రామ ప్రజల గొప్పతనం. తమ్మల వెంకటేష్ కానివ్వండి, కురువ గిడ్డయ్య కానివ్వండి, రసూల్ సాబ్ కానివ్వండి, బోయ వెంకటేష్ కానివ్వండి, ఈడికి అంజనేయ కానివ్వండి, కళ్ళు అమ్మే గిడ్డయ్య కానివ్వండి, పైగేరి గిడ్డయ్య కానివ్వండి, ధన్వాడ నాగన్న కానివ్వండి, వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి వ్యక్తులు. జీవితంలో మేము ఎప్పటికీ మరవలేనటువంటి వ్యక్తులు. వాళ్ళ గొప్పతనం, అటువంటి జీవితాన్ని కొనసాగించినటువంటి, విలువలు పాటించినటువంటి వాళ్ళ గొప్పతనం, వాళ్ళ గొప్పతనాన్ని నేను కథల రూపంలో బయట ప్రపంచానికి చెప్తున్నాను. ఆ విలువలే వాళ్ళలో లేకపోయి ఉండింటే, ఆ జీవితమే వాళ్ళలో లేకపోయి ఉండింటే నేను నా కథలో వాళ్ళు ఎవరు వస్తువులై ఉండేవాళ్ళు కాదు, నేను అంత గొప్పగా కథలో రాసిండేవాడిని కాదు. సో నా కథల క్రెడిట్ మొత్తం కూడా నా గ్రామానికే చెందుతుంది, మా గువ్వలదొడ్డి గ్రామానికే చెందుతుంది. ఈ కథల్లో ఏదైనా ఉంది అంటే అది మా గ్రామానికి సంబంధించినదే తప్ప నేను ఒక మీడియేటర్ అంతే. సమాజానికి మా గ్రామానికి మధ్య ఒక నేను ఒక మీడియేటర్ను తప్ప నేను ఇక ఏమీ కాదని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అఫ్సర్ సార్ గారికి, సారంగా టీంకు మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.